శ్రీ మహావిష్ణువునే శపించిన భక్తురాలు తులసిగా మారిన కథ. అందుకే శ్రీవారికి తులసి అంటే అంత ఇష్టం. తులసి కేవలం మొక్క మాత్రమే కాదు, హిందూ పురాణాలలో అత్యంత ప్రసిద్ధి చెందినది. తులసి మొక్క లేని హిందువుల ఇల్లు ఉండదు అంటే అతిశయోక్తి కాదు. తులసి పురాణాల్లోనే కాదు, వైద్యపరంగా కూడా అత్యంత ప్రయోజనాలు కలిగిన మొక్క. తులసి అంటేనే పవిత్రమైనది. తిరుమలలో శ్రీ వెంకటేశ్వరుడిగా కొలువైన శ్రీ మహావిష్ణువుకు తులసి మాలలతో అలంకారం చేస్తారు. తులసి ఆకులతో పూజలు చేస్తారు. తులసి అంటే శ్రీనివాసుడికి ఎంతో ఇష్టం. మరి ఎందుకు అంత ఇష్టం తులసి అంటే? దీని వెనుక ఓ ఆసక్తికరమైన కథ ఉంది. శ్రీ మహావిష్ణుమూర్తి భక్తురాలు తులసిగా మారిన కథ ఎంతో ఆసక్తికరంగా ఉంటుంది. శ్రీ మహావిష్ణువును తన భక్తురాలే తనను శపించిన కథ, తులసి ఆవిర్భావం వెనుక ఉన్న కథేంటో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేయండి, కొత్తగా చూస్తున్న వాళ్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తులసి దళానికి లొంగిపోయిన శ్రీ మహావిష్ణువు కథ. తులసి కేవలం మొక్క మాత్రమే కాదు, అదొక ఆధ్యాత్మిక వృక్షం. వైష్ణవ భక్తులు తులసి మాలలు ధరిస్తారు. తులసిని పూజించకుంటే పూజ సఫలీకృతం కాదని శాస్త్రాలు చెప్తున్నాయి. ఇక శ్రీకృష్ణుడి తులాభారం కథను పూర్తి మలుపు తిప్పింది కూడా తులసీ దళమే. తులసి ఆకు, మణులు, మాణిక్యాలు, బంగారం, వెండి ఎన్ని సంపదలు సమర్పించినా ఆయన తులాభారంలో ఒక్క అంగుళం కూడా కదలలేదు. కానీ ఒక్క తులసి ఆకు వేయగానే ఆ శ్రీ మహావిష్ణువు ఆ తులసి దళానికి సరిసమానంగా సరితూగాడు. అంటే ఎన్ని కానుకలు ఇచ్చినా ఒక్క తులసి ఆకుకు సమానం అని శ్రీకృష్ణ తులాభారం చెబుతోంది. భక్తితో మనస్ఫూర్తిగా ఒక్క తులసి దళాన్ని సమర్పిస్తే చాలా కరుణించి వరాలు కురిపిస్తాడాయన. తులసికి అంతటి విశేషం ఉంది మరి. భక్తురాలే తులసిగా మారిన కథ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. వృందా అనే అమ్మాయి చాలా అందమైనది, అణకువ కలిగిన అమ్మాయి. ఆమె కాలనేమి అనే రాక్షసుడి కూతురు. ఆమెకు శ్రీ మహావిష్ణువు అంటే ప్రాణం. ఆయకు పూజ చేయనిదే పచ్చి గంగ అయినా ముట్టేది కాదు. నిత్యం విష్ణు ఆరాధనలోనే మునిగిపోయేది. అటువంటి ఉత్తమురాలికి జలంధర్ అనే యువకుడితో వివాహం జరిగింది. పరమ త్రినేతుడు శివుడు మూడో కన్ను నుంచి వచ్చే అగ్నిలోంచి పుట్టినవాడు జలంధరుడు. అమిత శక్తివంతుడు. జలంధరుడు వృందను ఇష్టపడ్డాడు. శివాగ్నిలో పుట్టి జలంధరుడిగా మారిన కథ తెలుసుకుందాం. ఇంద్రుణ్ణి శిక్షించడానికి దావాగ్నిని శివుడు గంగా సాగరంలో దాచిపెట్టాడు. ఆ అగ్నిబాలుడి రూపం ధరించాడు సముద్రుడు. తరువాత ఆ బాలుడ్ని బ్రహ్మకు అప్పగించాడు. ఆ బాలుడికి పేరు పెట్టడానికి బ్రహ్మ దగ్గరకు తీసుకోగానే కంటినుండి నీరు వచ్చిందట. అప్పుడు బ్రహ్మదేవుడే స్వయంగా ఆ బాలుడికి జలంధరుడు అని పేరు పెట్టాడు. అలా శివాగ్నిలో పుట్టిన బాలుడు జలంధుడిగా మారాడు. అలాగే నిన్ను వాడు తప్ప మరెవర్వరు చంపలేరని వరమిచ్చాడు. రాక్షసుల గురువు శుక్రాచార్యుడి శిక్షణలో జలంధరుడు రాక్షస రాజు అయ్యాడు. దేవతలపై తన ప్రతాపంతో విరుచుపడేవాడు.
ఇదిలా ఉంటే ఓ సందర్భంగా వృందను చూసిన జలంధరుడు ఆమెపై మనస్సు పారేసుకున్నాడు. శ్రీ మహావిష్ణువుకు భక్తురాలైన ఆమెను విధివశాత్తు వృందాకు జలంధర్కు వివాహం జరిగింది. ఆమెతో వివాహం ఆమె భక్తి, పవిత్రతతో అతని శక్తి మరింత పెరిగిపోయింది. దీంతో శివాగ్నిలోంచి పుట్టినవాడే అయినా శివుడిని కూడా ఓడించగలననే గర్వం పెరిగిపోయింది. శివుడినే ఓడించాలనుకున్నాడు. అదే అహంకారంతో శివుడిపై యుద్ధానికి సిద్ధమయ్యాడు. ఇద్దరూ హోరాహోరీగా పోరాడుతుంటారు. అది చూసిన దేవతలు హడలిపోతారు. జలంధర్ శక్తిసామర్థ్యాలకు హడిలిపోయిన దేవతలు విష్ణువుకు మొరపెట్టుకుంటాడు. ఇంకేముంది, రంగంలోకి దిగుతాడు విష్ణుమూర్తి. దుష్ణ శిక్షణ, శిక్ష రక్షణ శ్రీ మహావిష్ణువునే శపించిన భక్తురాలు జలంధర్ శివుడితో యుద్ధం చేస్తుండగా జలంధర్ రూపంలో విష్ణువు వృంద వద్దకు వెళ్తాడు. మహావిష్ణువును తాకగానే తన భర్త కాదని తెలుసుకుంటుంది. ఆమె పాతివ్రత్యం అంత గొప్పది. పాతివ్రత్యం భంగం కావటంతో జలంధర్ శక్తి సన్నగిల్లుతుంటుంది. మరోపక్క శ్రీ మహావిష్ణువునే శపించిన భక్తురాలు జలంధర్ శివుడితో యుద్ధం చేస్తుండగా జలంధర్ రూపంలో విష్ణువు వృంద వద్దకు వెళ్తాడు. మహావిష్ణువును తాకగానే తన భర్త కాదని తెలుసుకుంటుంది. ఆమె పాతివ్రత్యం అంత గొప్పది. పాతివ్రత్యం భంగం కావటంతో జలంధర్ శక్తి సన్నగిల్లుతుంటుంది. మరోపక్క తను ఆరాధించిన మహావిష్ణువే తనని మాయ చేశాడని బాధపడుతుంది. తన ఆరాధ్యదైవమైన విష్ణువుపై కోప్పడుతుంది. తన పాతివ్రత్యం భంగం చేయడంపై ఆగ్రహించిన వృంద మహావిష్ణువును శపిస్తుంది. ఆమె మహాపతివ్రత. దీంతో ఆమె శాపనార్థం సాక్షత్తు మహావిష్ణువుపై పనిచేస్తుంది. ఆమె శాపానికి గురైన విష్ణువు గండకి నది సమీపంలో శాలిగ్రామ శిలగా మారుతాడు. అందుకే గండకీ నదిలో శాలిగ్రామ శిలల్ని సాక్షాత్తు శ్రీ మహావిష్ణువుగా కొలుస్తారు. ఆ శాలిగ్రామాల్లో విష్ణుచక్రం, సూర్యుడు రూపాల్లో ఉంటాయి. ఇదిలా ఉంటే శివుడితో యుద్ధం చేస్తున్న జలంధర్ శక్తి తగ్గిపోవటంతో మహాశివుడి అస్త్రాలకు హతుడవుతాడు. భర్త మరణించాడని తెలుసుకున్న వృంద తీవ్ర మనస్తాపానికి గురవుతుంది. ఇక తన జీవితం ఎందుకు అనుకుంటుంది. అలా తన జీవితాన్ని ముగించుకోవాలనుకుంటుంది. వృంద తనువు చాలించే ముందు విష్ణుమూర్తి ఆమెను తులసిగా పిలుస్తాడు. నువ్వు చాలా గొప్పదానివమ్మా, నిన్ను భూలోకంలోనే కాదు దేవతలు కూడా కొలుస్తారు. సౌభాగ్యాలను సిద్ధంగా దొప్పదానివిగా పూజలందుకుంటావని ఆశీర్వదిస్తాడు. అంతేకాదు తనతో పాటు పూజలు అందుకుంటుందని వరం ఇస్తాడు. ఇందుకే తులసి లేకుండా విష్ణువుకు ఏ పూజ చేసినా ఫలితం ఉండదనే కథనం ఉంది. అందుకే ప్రతి ఒక్కరి ఇంట్లో తులసి ఉంటూ పూజలు అందుకుంటుంది.